ఉయ్యాలవాడ గ్రామ ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, జన సైనికులకి, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇంత ఆలస్యమైనా కూడా మీరందరూ ఘన స్వాగతం పలికినందుకు ప్రత్యేకంగా మరి మీరు చూపించే ఈ ప్రేమ అభిమానాలు తప్పకుండా జీవితాంతం నేను గుర్తు పెట్టుకుంటానని ఇక్కడున్న ప్రజలందరూ కూడా నేను మాటిస్తున్నాను. మరి ఈరోజు మీ ఉయ్యాలవాడ మండలం అంటేనే శోభమ్మకి ఎంతో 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 ఇష్టం. మీరు రైతులు ఏ సమస్య పట్టుకొని తీసుకొచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా, ఏ టైంలో వచ్చినా కూడా అర్ధరాత్రి అనేది కూడా చూడకుండా శోభమ్మ ఈ మండలానికి ఎంతో సేవ చేయడం జరిగింది. దానికి తగినట్టుగానే మీరందరూ కూడా శోభమ్మని మీ ఇంటి బిడ్డగా, ఒక తో తోబుట్టుగా మీరందరూ ఈ రోజు కూడా శోభమ్మని తలుచుకోవడం అనేది నిజంగంటే నా అదృష్టంగా భావిస్తున్నాను, ఆమె కూతురుగా పుట్టినందుకని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. శోభమ్మ అంటే శోభమ్మని ఆప్యాయతగా అమ్మ అని చెప్పి పిలిచేవాళ్ళు. భూమా నాగిరెడ్డి గారిని తలుచుకుంటేనే ఒక ధైర్యం ఈరోజు కార్యకర్తలకు ప్రజలకు కూడా ఉండేది. మరి ఈరోజు వాళ్ళిద్దరు చనిపోయిన తర్వాత కూడా రాజకీయాలు నేను చేయగలుగుతున్నానంటే దానికి ఒకటే ఒక కారణము, ఈరోజు నాకు అండగా నిలబడిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఆలగడ్డ ప్రజలే తప్ప మరి ఏదో కాదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఆలగడ్డ ప్రజలే లేకపోతే, కార్యకర్తలే లేకపోతే నేను ఉండేదాన్ని కాదు. ఈరోజు ఎంతమంది ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టినా, ఎన్ని విధాలుగా కేసులు పెట్టి మరి భయపడడానికి ప్రయత్నం చేసినా కూడా ఈరోజు మేమంతా ఉన్నాము, నువ్వు గట్టిగా నిలబడని నా వెనకాల ఉండి నన్ను నడిపించింది మీరందరని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా గుర్తు చేస్తున్నాను. మరి ఈరోజు ఎన్నికలు హడావిడి, మరి పార్టీలు ఈరోజు ప్రచారాలకి మీ గ్రామాలకు వస్తున్నాయి. మరి ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఏ వ్యక్తి ఏ విధంగా ఉన్నాడు, ఏ వ్యక్తి ఏ విధంగా పనిచేస్తారనేది మీరు కళ్ళారా చూసినారు. నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఈ ఐదు సంవత్సరాలు మరి రైతులకి ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఏం చేసినాడంటే ఏమీ చేయలేదు. మరి ఈరోజు ఎమ్మెల్యే చేసినంత ఒకటే ఒక పని, ఐదు సంవత్సరాలు బ్రహ్మాండంగా నిద్రపోయినాడు, బాగా నిద్రపోయినాడు. ఇసుక మింగడం, నిద్రపోవడం, కబ్జాలు చేయడం, నిద్రపోవడం, కేసులు పెట్టడం, నిద్రపోవడం. ఇప్పుడు కూడా ఉయ్యాలవాడ మండలంలో జెండా కడుతున్నామంటే కూడా పోలీసులు ఫోన్ చేసి బెదిరిస్తున్నారంటే ఎమ్మెల్యేకి నిద్ర పట్టట్లేదు, జెండా కట్టనిచ్చట్లేదు. ఎందుకంటే భయం. ఈ రోజు జెండా కడితే తెలుగుదేశం పార్టీ జెండా కనపడితేనే భయపడుతున్నారే, ఇంకా ముందు ముందు ఎట్లా ఉండాలా, ఏమి చూడాలా మీరందరూ కూడా అని ఒక్కసారి మీరు గుర్తు పెట్టుకోవాలా. ఈరోజు ముఖ్యంగా ఈ గ్రామము ఈ గ్రామంలో చాలా పనులు మనం చేయడం జరిగింది. ఈ గ్రామంలో సీసీ రోడ్లు వేయించినాం, ఎంఆర్ఓ ఎంపీడీఓ ఆఫీసులు పెట్టించినాం, పదిహేను పదిహేను ఎంపీ మోటార్లు పంపులు పెట్టించినాం. కుందు నది పైన ఎత్తుపోతల పథకము కోటి యాభై లక్షల రూపాయలతో నేను తీసుకొస్తే ఇక్కడ మూడు సెట్ల కోసం ఆ ప్రాజెక్ట్ ఆపేశారంటే ఎంత కక్కుర్తి ఈ రోజు వైసీపీ నాయకులకని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నా. ఈ ఎత్తుపోతల పథకం కుందు నది పైన మొదలు పెట్టింటే, అయిపోగొట్టింటే మరి ఈ రోజు రైతులందరూ కూడా చాలా ఇబ్బంది లేకుండా ఉండేవాళ్ళు. ఈ రోజు రైతులకి ఏది మేలు చేయాలనుకున్నా కూడా దాన్ని ఆపుతున్నారు వైసీపీ నాయకులు. మరి అంతేకాకుండా పెన్షన్లు ఇప్పించినాం, సీఎం రిలీఫ్ ఫండ్లు ఇప్పించినాం, పట్టాలు ఇప్పించినాం బీసీ కాలనీలో. మరి ఈ రోజు ఈ పనులన్నీ కూడా మనం చేసినాము. ఈ వైసీపీ నాయకులు ఐదు సంవత్సరాలు ఏం చేసినారంటే నిద్రపోయినారు. మరి ఈరోజు ఎమ్మెల్యే కూడా గెలిచిన వ్యక్తి ఓట్లు అడగడానికి మళ్ళీ మీ ఊరికి ప్రచారం రాబోతున్నారు. ఎమ్మెల్యే, ఎమ్మెల్యే భార్య, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ పెద్దనాన్న, వాళ్ళ తాత, వాళ్ళ ముత్తాత, వాళ్ళ పిన్ని, వాళ్ళ బాబాయ్, వాళ్ళ మామ, వాళ్ళ అత్త అందరూ ప్రచారం చేస్తున్నారు. ఏమని ప్రచారం చేస్తున్నారో తెలుసా? జగన్ని చూసి ఓటేయండి, జగన్ని చూసి ఓటేయండి, జగన్ని చూసి ఓటేయండి అంటే వీళ్ళే ఒప్పుకుంటున్నారు ఈ ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఏమీ చేయలేడు, అందుకే మళ్ళీ జగన్ చూసి ఓటేమని వాళ్ళ కుటుంబ సభ్యులు అడగడానికి వస్తున్నారంట. మీ అందరు కూడా ఒకటే తెలియజేసుకుంటున్నా, ఐదు సంవత్సరాలు నిద్రపోతున్న వ్యక్తి మీకు ఎమ్మెల్యేగా కావాలా, లేదంటే వచ్చే ఐదు సంవత్సరాలు మీరందరూ ప్రశాంతంగా నిద్రపోయేటట్టుకు చూసుకునే నేను ఎమ్మెల్యేగా కావాలని మీరు ఆలోచించుకొని ఓటు వేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు రాష్ట్రంలో రైతుల సంగతి ఒక నిమిషం పక్కన పెడదాం. ఆళ్లగడ్డలో రైతుల గురించి ఒకసారి మాట్లాడుకుంటే ఆళ్లగడ్డలో రైతుల పరిస్థితి ఎట్లా ఉందో తెలుసా? మరి రుద్రవరం మండలంలో ఎరుగుడుతున్న గ్రామం చుట్టుపక్కల ఉన్న గ్రామాలు మందలూరు, చందలూరు, మాచినేనిపల్లి, చిలుకలూరు గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామంలో ఉన్న రైతులందరూ పోయి ఎమ్మెల్యేని కలవడానికి పోయినారు. మళ్ళీ ఎమ్మెల్యే వాళ్ళ ఇంటికి రైతులు పోతే ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడు. ఎమ్మెల్యే నిద్రపోతున్నాడు ఎప్పుడులాగానే. ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ బయటికి వచ్చింది. మరి రైతులందరూ అడిగినారు, ఏమ్మా మీ ఎరుగుడు దిన్నెలో నీళ్ళని ఆపుకొని పెట్టుకున్నారు, కింద రైతులకి నీళ్లు రావట్లేదని చెప్పి అడిగితే ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ నిందంట, జెండా ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ నిందంట, ఒక్క చుక్క నీళ్లు కూడా కిందికి నేను పంపించను, ఆ నీళ్ళన్నీ మా ఎరుగుడు దిన్నలో చెరువులు నింపుకున్నామని చెప్పి అనిందంట. మరి రైతులకు అర్థం కాలేదు, ఏమబ్బా చెరువులో ఏం నింపుకున్నారు, ఏం చేశారని చెప్పి ఆ గ్రామ ప్రజలు రైతులందరూ పోయి ఎరుగుడు దిన్న రై చెరువు చూసినారంట. మరి ఆ చెరువు కాడికి పోతే ఆ చెరువులో ఎమ్మెల్యే వాళ్ళమ్మ చేపలు వేసుకుందంట, చేపలు వదిలిందంట ఎమ్మెల్యే వాళ్ళమ్మ. అంటే ఈరోజు రైతులు పోయి అడిగినారు, మీకు చేపలు ముఖ్యమా మా బతుకులు ముఖ్యమా, మీరు కిందికి నీళ్ళు వదలకపోతే రైతులు ఆత్మహత్య చేసుకుంటారని చెప్తే అప్పుడు ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ నిందంట, మరి నాకు నష్టం జరగకూడదు, మీరందరూ రైతులు చందాలు వేసుకొని మాకు పదిహేను లక్షలు డబ్బులు ఇవ్వండి, అప్పుడు కిందికి నీళ్ళు వదులుతామనిందంట. అంటే రైతులు ఈరోజు చందాలు వేసుకొని ఎమ్మెల్యేలకి డబ్బులు ఇస్తే గానీ మీ పొలాలకి నీళ్లు రావంటే రేపు పొద్దున రైతుల పరిస్థితి ఆళ్లగడ్డలో ఎంత అధ్వానంగా ఉంటుందో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలా. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వస్తే రైతులకి మోటార్లకి మీటర్లు పెట్టాడంట. రో మోటార్లకి మీటర్లు పెడితే రేపు పొద్దున రైతు అనేవాడు వ్యవసాయం చేసుకోగలుగుతాడా ఈ రాష్ట్రంలో అనేది మీరందరూ కూడా ఆలోచించుకోవాలా. ఏమన్నా మోటార్లకి మీటర్లు పెడితే మీరు వ్యవసాయం చేసుకుంటారా? చేసుకుంటారా? మరి ఈ రోజు అది మోటార్లకి మీటర్లు కాదు, రైతుల మెడకి ఉడితాడు బిగిస్తాడు జగన్మోహన్ రెడ్డి. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి అంతేకాదు, ఈ రోజు ముఖ్యమైన ఒకటి చట్టం తీసుకొచ్చినాడు జగన్. ఆ చట్టం అమల్లో కూడా వచ్చేసింది. ఆ చట్టం ఏందో తెలుసా? భూ హక్కు చట్టం. భూ హక్కు చట్టం ఇది చాలా జాగ్రత్తగా మీరందరూ కూడా వినాలా. ఈ చట్టం ద్వారా రేపొద్దున ప్రజల జీవితాలు ఎంత నష్టపోతారనేది ఎంత ఈ భూ హక్కు చట్టం అంటే మీ భూమి మీ భూమిలాగా ఉంటది కానీ మీ భూమి కాదు. భూ హక్కు చట్టం అంటే మీ భూమి మీ భూమిలాగా ఉంటది కానీ మీ భూమి కాదు అది. ఎందుకంటే రేపు పొద్దున జగన్ పొరపాటున మళ్ళీ ముఖ్యమంత్రి అవుతే మీరు పొలం అమ్మాలన్నా కొనాలన్నా రేపు పొద్దున ఒక ఆఫీసర్ సంతకం పెట్టాలా. ఆ ఆఫీసర్ సంతకం పెట్టకపోతే రేపు పొద్దున మీరు భూమి అమ్మలేరు, కొనలేరు. ఒకవేళ కొనడం అమ్మడం చేస్తే మీ ఒరిజినల్ కాగితాలు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటాయి, మీ దగ్గర జెరాక్స్ కాపీలు మాత్రమే ఉంటాయి. అంటే రేపు పొద్దున వాలంటీర్లు వచ్చి మీ దగ్గర వేలిముద్ర తీసుకుంటే జగను రేపు పొద్దున ఆ వేలిముద్రలు మీ పొలంకి సంబంధించిన కాగితాలు ఆయన దగ్గర ఉంటాయి. మరి దీనితో ఏం చేస్తారని అనుకుంటున్నారా మీరందరూ? సచివాలయంలో తాకట్లు పెట్టేసినాడు, కలెక్టర్ ఆఫీసు తాకట్టు పెట్టేశారు, ప్రభుత్వం భూములు తాకట్టు పెట్టేశారు. ఇంకా తాకట్టు పెట్టడానికి ఏమి మిగిలి ఉంటుంది? మీ భూ మీ భూములే. మీ భూములు రేపొద్దున తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకొని రాష్ట్రాన్ని నడుపుతాడంట. ఆ నడిపేటప్పుడు ఆ అప్పు డబ్బులతోనే మీకు అమ్మఒడిస్తాడంట.
ఈరోజు ఈ విధంగా బ్రిటిష్ పరిపాలన బ్రిటిష్ పరిపాలన మళ్ళీ మనం చూడబోతున్నాము. రేపు పొద్దున పొరపాటున జగన్మోహన్ రెడ్డి వస్తే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు, బ్రిటిష్ ప్రభుత్వం అవుతుందని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు మీరందరూ కూడా ఆలోచించుకొని ఓటు వేయండి. మీరు వేసే ఓటు రేపు పొద్దున రైతులకి భరోసా ఉండాల. మీరు వేసే ఓటు రేపు పొద్దున రాష్ట్రానికి మేలు జరగాల. మీరు వేసే ఓటు రేపొద్దున మహిళలకి భద్రత ఉండాల. మీరు వేసే ఓటు రేపొద్దున చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు వచ్చేటట్టు ఉండాల. రేపొద్దున మీరు వేసే ఓటు మన రాష్ట్రానికి రాజధాని తీసుకురావాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజు రైతుల పరిస్థితి ఏ విధంగా ఉందో చెప్పిన, మరి ఇంకొకటి మహిళల పరిస్థితి ఏ విధంగా ఉందో ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తాను. ఈరోజు ఆలగడ్డలో కొన్ని రోజుల క్రితం ఒక చిన్న పాపని తల్లిదండ్రులు నా దగ్గర తీసుకొచ్చినారు. మరి ఆ తల్లిదండ్రులు నా దగ్గరకు తీసుకొచ్చినప్పుడు నేను అడిగిన, ఏమి చిన్న పాపని తీసుకొచ్చినారు అని. ఆ తల్లిదండ్రులు నాతో అంటారు, ఆ వై ఒక వైసీపీ నాయకుడు ఆరు సంవత్సరాల చిన్న పాప పైన, ఒక వైసీపీ నాయకుడు ఆరు సంవత్సరాల చిన్న పాప పైన మానభంగం ప్రయత్నం చేసినాడు. ఒక ఆరు సంవత్సరాల చిన్న పాప పైన మానభంగం ప్రయత్నం చేస్తే వాళ్ళు వచ్చి నాకు చెప్పుకోవడం జరిగింది. నేను వెంటనే డిఎస్పీకి ఫోన్ చేసిన. ఫోన్ చేసి వాడిని మీరు జైల్లో పడేస్తారా లేదా అని అడిగితే వాడు పారిపోయి తప్పించుకొని తిరుగుతున్నాడని చెప్పి అన్నాడు. నేను డిఎస్పీతో ఒకటే మాట చెప్పిన, రెండే రెండు రోజుల్లో వాడిని పట్టుకొని మీరు అరెస్ట్ చేసి జైల్లో పడేయకపోతే నా మనుషులు వెతకడం మొదలు పెడతారు, వాడి గాని నా చేతికి చిక్కితే మళ్ళీ ఎక్కడ కనిపించకుండా చేస్తానని చెప్పి డిఎస్పీ గారికి చెప్పడం జరిగింది. ఈరోజు మరి వాడిని అరెస్ట్ చేసి డిఎస్పీ లోపల పెట్టాడు. వాడికి ఇంతవరకు బెయిల్ కూడా రాకుండా లోపలే కూర్చున్నాడు. మరి అరెస్ట్ చేసిన డిఎస్పీ ఎక్కడ? ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయినాడు. ఎందుకంటే ఆ చిన్న పాపని మానభంగం ప్రయత్నం చేయడానికి ఎవరైతే వైసీపీ కుక్క ప్రయత్నం చేసినాడో వాడిని కాపాడడానికి ఫోన్ చేస్తాడు మీరందరూ గెలిపించుకున్న ఎమ్మెల్యే. అంటే ఈరోజు మన ఇళ్లలో రేపొద్దున మన ఇళ్లలో ఆడోళ్ళ మీద జోలికి ఎవరైనా వైసీపీ నాయకులు వస్తే మనం పోలీసుల దగ్గరకు పోతే వాళ్ళని కాపాడుకోవడానికి ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ఫోన్ చేస్తే ఏంది మన పరిస్థితి అని చెప్పి ఈరోజు మీరు అందరూ కూడా ఆలోచించాలా. ఈరోజు మహిళలకి భద్రత లేదు. ఆలగడ్డలో ఎప్పుడు ఆడవాళ్ళ జోలికి ఎవరు కూడా రాలేదు. కానీ ఈరోజు ఆలగడ్డలో ఆడవాళ్ళ జోలికే పోతున్నారు, ఆడవాళ్ళ మీదే కేసులు పెడుతున్నారు, ఆడవాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకు? ఎందుకంటే రాక్షస పరిపాలన ఈరోజు చేస్తున్నారు వైసీపీ నాయకులు. మరి ఈరోజు రైతులకు సంబంధించి చెప్పిన భూ హక్కు చట్టం చెప్పిన మరి కొన్ని పథకాలు ఈరోజు ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి వీళ్ళకి యాభై సంవత్సరాలకి పెన్షన్ నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల ఇవ్వబోతున్నారని చెప్పి కూడా ఇక్కడ మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నా.
మరి ముసలి వాళ్ళకి, భర్త చనిపోయిన వాళ్ళకి, ఒంటరి మహిళలకి పెన్షన్ నాలుగు వేల రూపాయలు ప్రతి నెల ఇంటికి తీసుకొచ్చి ఇస్తారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఇంతేకాదు, పథకాలు చాలా పెట్టినారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు వికలాంగులకి పెన్షన్ వంద పర్సెంట్ ఉంటే పదివేల రూపాయలు పెన్షన్ ఇస్తారు. వంద పర్సెంట్ కన్నా తక్కువ ఉంటే ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే పథకాలు చాలా చాలా ఉన్నాయి. మరి ఈరోజు మీరందరూ కూడా ఆలోచించుకొని ఓటు వేయాలా, వేపించాలా. రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి. ఎమ్మెల్యేకి నాకు, ఎంపీగా బైరెడ్డి శబరి గారికి ఓటు వేసి గెలిపించండి. కేంద్రంలో తప్పకుండా తను గెలిచిన తర్వాత మరి మన ఉయ్యాలవాడకు కావచ్చు, మన ఆళ్ళగడ్డకు కావచ్చు, ఎటువంటి నిధులు కావాలన్నా, ఎటువంటి ప్రాజెక్టులు తీసుకురావాలన్నా తనని అడిగి తన సపోర్ట్ తోటి మనం కూడా ఇక్కడ కార్యక్రమాలు చేసుకోవడానికి వీలు కలుగుతుంది అని నమ్ముతూ ఈరోజు మీరందరూ కూడా ఆ వేసే ఓటు పది మందికి చెప్పి సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేపించండి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది, అవునా కాదా? తాగునీటి సమస్య ఉందా? ఉంది కదా. మరి ఎందుకు ఈ ఐదు సంవత్సరాల్లో తాగునీటి సమస్యను ఎందుకు తీర్చలేకపోయినారు? రేపొద్దున మీ అందరికీ నేను మాటిస్తున్నాను, రేపొద్దున మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ట్యాంకులు కానీ బోర్లు కానీ ఇంటింటికి కొలా ఇప్పించి తాగునీటి సమస్య లేకుండా చేస్తానని మీ అందరు కూడా నేను మాటిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి కుందు నది పైన ఏదైతే ఎత్తిపోతల పథకము మరి కోటి యాభై లక్షల రూపాయలతో మొదలు పెట్టినామో అది ఈ వైసీపీ నాయకులు ఆపేశారో, రేపు పొద్దున వచ్చిన తర్వాత అది ఆరు నెలల లోపల నేను పూర్తి చేపిస్తానని ఇక్కడున్న రైతులకందరికీ కూడా నేను మాటిస్తున్నాను. దాదాపుగా ఆ ప్రాజెక్టు పూర్తి అవుతే ఏడు వందల ఎకరాలకి నీళ్లు రావడం జరుగుతుంది. మరి అటువంటి ప్రాజెక్టు కేవలం మూడు సెంట్ల కోసము ఆపినారంటే అది మూడు సెంట్లు ఊరికే సొడ్డు మాత్రమే. మీకు రైతులు బాగుపడితే మీరు ఎంపీ దగ్గరికి, ఎమ్మెల్యేల దగ్గరికి పోరు కాబట్టి అది ఆపి అట్లా కూర్చోబెట్టినారు, అంతేగాని మీకోసం పనిచేయాలన్న ఆలోచన వైసీపీ నాయకులకి లేదు. మరి ఈరోజు మీరు అందరూ ఆలోచించుకొని ఓటు వేసి వేపిస్తారని నమ్ముతూ ఇంత ఆలస్యమైన ఘన స్వాగతం పలికిన మీరందరికీ మరి ఇంత శ్రద్ధగా నేను చెప్పినవన్నీ కూడా విన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఉయ్యాలవాడలో ఏదైతే ఉయ్యాలవాడ మనకి రాదు మనకి రాదు తక్కువ వస్తుంది లేదు అని అంటున్నారో, ఉయ్యాలవాడ కొట్టే దెబ్బ ఉయ్యాలవాడలో మళ్ళీ పోటీ చేయాలంటే కూడా భయపడిపోవాలని చెప్పి సందర్భంగా మీరందరూ కూడా సైనికుల్లాగా పనిచేసి ఈ ప్రతి ఒక్క బూత్లలో మెజారిటీ వచ్చేటట్టుగా మీరందరూ కూడా కష్టపడాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఉయ్యాలవాడ గ్రామ ప్రజలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, జన సైనికులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ అన్న, జై పవన్ కళ్యాణ్, జై హింద్.